సభలో పార్లమెంట్లో బిల్లు పాస్ అయిన మరుక్షణం.
ఒక చీటరు, ఒక కోవట్టు ప్రాంతీయ విభేదాలు సృష్టించే కార్యక్రమంలో మీ మీడియా ద్వారానే మాట్లాడినటువంటి సందర్భం మీ అందరూ కూడా తెలుసు. అందరం మద్రాసీలుగా ఉన్నాం, తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నాం, తర్వాత రాష్ట్రాలు విడిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఏం కోరుకుందంటే విడిపోయిన అన్నదమ్ములుగా విడిపోదాం, మిగిలిన విషయాల్లో అన్ని విషయాల్లో కలిసి ఉందాం అనే భావనతో ఆ రోజున రాష్ట్రాలు విడిపోయే రోజున జరిగినటువంటి పరిస్థితులు. పది సంవత్సరాలు పాలన చేసి ఏ రాష్ట్రం వాళ్ళు వచ్చినా కాలులో ముళ్ళు గుచ్చుంటే పంటితో తీస్తా అనే చక్కటి పాలన అందించిన కేసీఆర్ గారి మాటని పక్కన పెట్టి ఈ రోజున ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తున్నారంటే వాళ్ళ మీద కేసీఆర్ గారు ఏం చర్య తీసుకుంటాడో చూసి తర్వాత సహచర శాసనసభ్యులు అందరితో మాట్లాడి ఒక కార్యాచరణ చేసి ముందుకు నడుస్తాం.
కానీ మీ మీ బీఆర్ఎస్ అధ్యక్షుడు షబ్బీపూర్ రాజు అంటున్నారు, మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు కాసేపు క్రితం కూడా మాట్లాడుతూ బీఆర్ఎస్ కు ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలని ఏం లేదు, అందుకని ఆంధ్ర వాళ్ళు ప్రాంతం ప్రాబల్యం ఉన్న ఏరియాలో కూడా మొత్తం బీఆర్ఎస్ కి పట్టం కట్టారు, ఆలోచన లేదు అని కూడా కాసేపు క్రితం కామెంట్.
ఆ ఆలోచనని గమనించాలి, తెలివితో వ్యవహరించాల. నీ ఆఫీసులో మీటింగ్ పడుతున్నటువంటి కోవట్టు చీటర్గాడు ఏం మాట్లాడాడు, నువ్వేమి సమర్థిస్తున్నావు అనే విషయం అధ్యక్షుడిగా ముందు నువ్వు మాట్లాడు. మాట్లాడి ప్రజలకు చెప్పు. వాడిని ఖండిస్తావా, వాడిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తావా, మందలిస్తావా, ముందు దానికి సమాధానం చెప్పి రా.
కౌశిక్ కౌశిక్ రెడ్డి మీద ఓన్లీ సస్పెండ్ చేయాలనుకున్నారా లేకపోతే ఎట్లా ఈ పార్టీ నుంచి సస్పెండ్ చేయడంతో పాటు మీరు కూడా ఒక ఏరివేత కార్యక్రమం నేనే స్వయంగా తీసుకుంటానని చెప్పారు కదా, దానికి సంబంధించి మీ యాక్షన్ ప్లాన్ ఎట్లా ఉండబోతుంది?
అది పద్ధతి. మీరు వక్రీకరిస్తున్నారు. కేసీఆర్ గారు తీసుకోని పక్షంలో సహచర మిత్రులు, శ్రేయభిలాషులు, శాసనసభ్యులతో మాట్లాడి ఇటువంటి చీడ పురుగులు ఏరేసే కార్యక్రమానికి నేనే నాంది పలుకుతా అని చెప్పి చెప్తున్నా.
నిన్న మీ పైన కేసులు కూడా పెట్టడం జరిగింది. ఈ రోజు మీరేమైనా కంప్లీట్ చేయగలరు?
మీ అందరూ చూశారు, పదకొండు గంటలకు నీ ఇంటికి వస్తా, రాని పక్షంలో నేను నీ ఇంటికి వస్తా అన్నా, హారతితో స్వాగతం పలుకుతా అన్నావు. పిలిచి రాళ్లతో పూల కుండీలతో దాడి చేయించావు. యాభై మంది పోలీసులు ఇంటి చుట్టూ పెట్టుకున్నావు. నాకన్నా ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా మీద కంప్లైంట్ ఇచ్చి ఇరవై సెక్షన్లు పెట్టి కేసులు బుక్ చేయించావు. మీరు తీసినటువంటి విజువల్స్ ఆధారాలతో ఇచ్చిన కేసు పెడితే ఇంతవరకు ఎఫ్ఐఆర్ చేయలే. పోలీసు ఎవరికి సపోర్ట్ చేసింది? ఆరు గంటల పాటు సీనియర్ శాసనసభ్యుడిని పోలీస్ పోలీస్ స్టేషన్లో నిర్బంధించింది. మరి కొంతమంది నా మిత్రుల్ని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి హాజరుపరిచారు. ఇటువంటి పరిస్థితి కారణం ఎవరు? హరీష్ రావు గారు కూడా వాస్తవాలు తెలుసుకోకుండా సడన్గా హెలికాప్టర్లో దిగి మాట్లాడారు. వాస్తవాలు తెలుసుకోవాలా? అతను మాట్లాడిన మాటలేంటి? అతను తీసుకున్నటువంటి ప్రాంతీయ విభేదాలు స్టాండు, సీనియర్ శాసనసభ్యుడి మీద స్టాండు, అది పార్టీ స్టాండా వాడి వ్యక్తిగత స్టాండా అనే దాని మీద కూడా వారు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
సార్, మీరు రెస్పాన్సిబుల్ పొలిటీషియన్, మీరు మాట్లాడిన భాష కావచ్చు, కౌశిక్ రెడ్డి మాట్లాడిన భాష కావచ్చు, మీకు బాధ్యత గల పదవుల్లో ఉండి ఇలాంటివి వాడటము, దాడులు లాంటివి చేసుకోవడం కరెక్టేనా?
చాలా బాగా మాట్లాడారు. నా పది సంవత్సరాల శాసనసభ్యత్వం చూశారు కదా, ఎప్పుడన్నా పన్నెత్తి మాట మాట్లాడానా మాట్లాడానా? ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది? మాట్లాడే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు? నా మిత్రులు శ్రేయోభిలాషులు ఏంటంటే, సహజంగా గాంధీ చాలా చక్కగా క్రమశిక్షణగా ఉంటాడని భావిస్తారు. పిల్లిని రూమ్లో పెట్టి కొడితే ఏం చేస్తుంది? ఒకటికి నాలుగు సార్లు సమావేశాలు జరుగుతున్నప్పుడు బయటకి వచ్చినప్పుడు కూడా రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే తప్పని పరిస్థితుల్లో మనోభావాలు దెబ్బతిని మనసు బాధపడి ఆవేశపూరితంగా మాట్లాడారు. అణిగి మణిగి ఒక చీటరు, ఒక బ్రోకరు మాట్లాడిన మాటలు ఎంతకాలం పడమంటారు మీరు? ఎంతకాలం నిందించబడి నిందను వేసుకోవాలి చెప్పండి. అందుకనే నేను స్పందించా.
సో ఇంత జరిగాక బీఆర్ఎస్ లోనే కొనసాగుతారా?
ఇప్పుడే మీకు చెప్పా, ఈ చీటర్ల మాటలకి కేసీఆర్ గారి స్పందన రావాలి. రాగానే ఇవాళ వస్తున్నారు అంటున్నారు కదా, వాళ్ళతో కూడా మాట్లాడి, సహచర శాసనసభ్యులతో కూడా మాట్లాడి తదుపరి నిర్ణయం మీకు చెప్తా.
కేసీఆర్ స్పందించకపోతే తదుపరి కార్యాచరణ ఎట్లుండబోతుంది సార్? మీరు
చెప్తా. స్పందించకపోతే అని ఎందుకు అనుకుంటారు?
కాంగ్రెస్ కు అమ్ముడుపోయారని
వాళ్ళే వచ్చి వాళ్ళ కొంతమంది కలుస్తున్నారు, వాళ్ళు ఏం మాట్లాడతారు? వెళ్తా వెళ్తా. ఇప్పుడు ఢిల్లీ పోండి, హైదరాబాద్ పోండి, నా దగ్గరకో మీ దగ్గరకో మీరు ఒక ముద్ర వేసుకున్నారు కదా, మీరు కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళు మీ దగ్గరికి ఎవరు రారా? రారా? రేవంత్ రెడ్డి గారు కలవలేదా? స్పీకర్లు కలవలేదా? కేసీఆర్ గారిని కలిస్తే తప్పేంటి? పది సంవత్సరాలు ముఖ్యమంత్రి, ఆయన దగ్గర గౌరవప్రదమైన శాసనసభ్యుడిగా పది సంవత్సరాలు చక్కటి క్రమశిక్షణగా అభివృద్ధి దశలో దూసుకెళ్ళా. నాకు కలవడానికి భయం ఏంటి? కలుస్తా.
సార్, మీరు సాధారణంగా భోజనానికి ఏర్పాట్లు చేసామని చెప్తున్నారు. వాళ్ళు వచ్చి సాధారణంగా ఆహ్వానం శాలువతో ఆహ్వానం చేస్తామని చెప్తున్నారు.
ఎస్ అయితే ఆ arekapudi gandhi మీడియాతో మాట్లాడడం జరిగింది. వారికి అందరికీ
మీ దగ్గరికి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వస్తామంటున్నారు, మీరు ఏం సమాధానం చెప్తారు వాళ్ళు?
వచ్చినా మాట వచ్చినా మాట
ఏంటి భయ్యా?
అయితే arekapudi gandhi నివాసం నుండి మీడియాకు మాట్లాడడం జరిగింది. మీడియా మాట్లాడిన అనంతరం ఇక్కడ టేబుల్స్ కూడా ఏసీ ఉంచాను, వారి కొరకు టిఫిన్స్ గిట్ట అరేంజ్ చేసి ఉంచాను కాబట్టి వస్తే సాదరంగా ఆహ్వానిస్తున్నాను, హారతితో కూడా రెడీగా సిద్ధంగా ఉన్నాను అంటూ కూడా చెప్తూ ఉన్న క్రమం లోపల మనం ఇప్పుడు చూస్తున్నాం arekapudi gandhi ఆ నివాసం నివాసంలోనే ఉన్నారు. నివాసం నుండి మీడియా మీడియాకు మాట్లాడి లోపలికి వెళ్ళడం జరిగింది. పోలీసులు అయితే భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసులు అయితే భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అయితే లా అండ్ ఆర్డర్, ముఖ్యంగా లా అండ్ ఆర్డర్ దెబ్బతినకుండా పోలీసులు అయితే భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ఇక్కడ. అయితే బీఆర్ఎస్ నేతలు padi kaushik reddy ఎమ్మెల్సీ ఇక్కడ వస్తున్న తరుణం లోపల వాళ్ళ కొరకు టిఫిన్స్ గిట్ట అరేంజ్ చేసి టేబుల్స్ చైర్స్ అన్ని కూడా అరేంజ్ చేసి పెట్టారు. వాళ్ళు వస్తే గిట్ట సాధారణంగా ఆహ్వానిస్తాను అంటూ కూడా ఆ ప్రైమ్ ప్రైమ్ నైన్తో మాట్లాడడం జరిగింది. టిఫిన్స్ వాళ్ళ కొరకు సిద్ధంగా చేశాను అంటూ కూడా అయితే ప్రైమ్ నైన్తో మాట్లాడడం కూడా జరిగింది. ఇదే విధంగా మీడియాతో మాట్లాడారు. కాసేపటి క్రితమే మీడియాతో మాట్లాడారు. ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశాము, padi kaushik reddy వస్తే సాధారణంగా ఆహ్వానిస్తాను, హారతితో కూడా అతనికి స్వాగతం పలుకుతాను అంటూ కూడా చెప్తున్న కారణం లోపల ఇక్కడైతే తీవ్ర ఉధృత పరిస్థితి అయితే నెలకొంటుందని చెప్పాలి. అదేవిధంగా మనం ఒకవేళ చూసుకుంటే ఇక్కడ ఆ తీవ్ర స్థాయిలో ఎమ్మెల్యే ఇంటి దగ్గర మనం గాంధీ గాంధీ ఇంటి దగ్గర అయితే ఉన్నాం, మనం చూస్తున్నాము. ఇంట్లోకి తీసుకెళ్లి భోజనం పెడతామని కూడా అంటున్నారు. అయితే నిన్న ఈ యొక్క padi kaushik reddy ఆరోపణలు అయితే చేశారు. ఆయన రౌడీ షీటర్లతో దాడికి పాల్పడ్డాడు, నన్ను హత్యాయత్నం చేయడానికి ఇలా చూశారు అని కూడా అయితే చెప్పిన క్రమం లోపల తెలంగాణ శాంతి భద్రతలు ఉన్నాయా లేవా అని ప్రశ్నించడం కూడా జరిగింది. ఒకవేళ ఎమ్మెల్యే రక్షణ లేకుంటే ఒకే సాధారణంగా ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉంటాడు అని కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి కాసేపట్లో అక్కడ అయితే padi kaushik reddy padi kaushik reddy కొండాపూర్లో తన నివాసం నుండి అయితే బయలుదేరారు. ఎక్క అయితే అయితే పోలీసుల కళ్ళు కళ్ళు కప్పి కొండాపూర్ నివాసం నుండి అయితే బయలుదేరారు. అయితే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీతో కలిసి బీఆర్ఎస్ నేతలు అందరూ కూడా ఇక్కడ భారీ ఎత్తున రావాలని చెప్పిన నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు చేశానని గాంధీ కూడా చెప్తున్న క్రమం లోపల అయితే ఉత్కంఠ అయితే రేగుతుంది. padi kaushik reddy వస్తాడా, మరి బీఆర్ఎస్ నేతలతో పాటు వస్తారా, ఇక్కడ టిఫిన్ చేస్తారా? అదేవిధంగా padi kaushik reddy కూడా అంటున్నాడు. అయితే ఆ ఎమ్మెల్యే arekapudi gandhi ఇంటికి వెళ్ళేసి టీఆర్ఎస్ కండువా కప్పుతానన్న నేపథ్యంలో అదేవిధంగా గాంధీ కూడా దానికి తగినట్టుగా ఆన్సర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నేను కూడా సిద్ధంగానే ఉన్నాను, వారి కొరకు టిఫిన్లు భోజనాలు కూడా ఏర్పాటు చేశానని చెప్తూ ఉన్నాడు. Chandu.
Right Praveen, thank you.